Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇది చూడండి, ఈ పక్షులు ఒకటికి ఒకళ్ళు ఎలా అన్నం తినిపించుకుంటున్నాయో చూడండి. పక్షులు ఒక నోటి నుంచి ఇంకో నోట్లో తినిపించుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ప్రేమ వర్ణించలేనిది. ఇదండి చూడండి, ఎంత చక్కగా తినిపించుకుంటున్నాయో. ఇదండి ఇదండి చూడండి. వా మాషాల్లా. చూస్తున్నారు కదా ఎంత ప్రేమగా తినిపించుకుంటున్నాయో ఒకరికొకరు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఆ పక్షుల ప్రేమ వర్ణించలేనిది.
डालती है।
చూడండి, తినిపించమని అది పక్షి అడుగుతుంది. ఇద్దండి, ఒకరికి ఒకళ్ళు ఎలా తినిపించుకుంటున్నారో. చూసారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్షులకున్న ఎంత ఆనందంగా ఒకరికి ఒకలా ఎలా తినిపించుకుంటున్నారో. Thanks.